హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరపిట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఎవరైనా చేసేయచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ముందుగా సొరనైతే బాగా కడిగి పెట్టుకోండి. అలా కడుక్కున్న తర్వాత సొర మునిగేంత వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి సొర ఉడికేంత వరకు ఉడికించుకోండి. సొర ఉడికితే మెత్తగా అయిపోతుంది, అంతేకాకుండా పొరలు పొరలుగా వచ్చేస్తుంది. చూసారా, సొర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు సొరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేయండి. బాగా మెతిపేసుకోవాలి. అలాగే సొరకున్న దుమ్ములను కూడా ఉంచుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం చిదిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇందులో అయితే కొంచెం మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలని పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. సొర వచ్చేసి పావు కేజీ ఉంటుందండి. పావు కేజీకి 4 పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కోసుకోండి. ఈ సొరపిట్టు అనేది కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీయే పడుతుంది. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అంతా వేడెక్కాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేయండి. అలాగే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకును అస్సలు స్కిప్ చేయొద్దు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఈలోపు పిట్టుకు కావాల్సిన కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకోండి. వీడియోలో చూపించినంత అల్లం ముక్కను కూడా తీసుకోవాలి. తొక్క తీయకండి, తొక్క తీయకండి అని చిన్న చిన్న ముక్కలుగా కడిగేసి అల్లాన్ని అయితే వేసేయండి. ఇందులోనే 5 లవంగ మొగ్గలు, ఒక యాలక్కను కూడా వేసుకోండి. 1.5 స్పూను జీలకర్రను కూడా వేసేయండి. ఇంకేమీ వేయనవసరం లేదు, ఇవి వేస్తే సరిపోతాయి. జీలకర్ర కూడా వేసేసాక కొంచెం వాటర్ వేసి కొంచెం సేపు పక్కన పెట్టండి. ఈలోపు ఉల్లిపాయల్ని మగ్గాయో లేదో చెక్ చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోవాలండి. మూత పెట్టి మగ్గించుకోండి. పిట్టిని మ్యారినేట్ చేసుకోవాలండి. పిట్టిలో మీ రుచికి తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోండి. మేమైతే 3.5 స్పూన్ల కారాన్ని అయితే వేస్తున్నాం. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. 1.5 స్పూను సాల్ట్ని కూడా వేసేయండి. అలాగే మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిసిపోవాలండి, అలా కలుపుకోండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలా కలిపేసుకోండి పూర్తిగా కలిసేంత వరకుని. మొత్తం కలిసేంత వరకు కంపల్సరీ అయితే కలుపుకోవాలి. మసాలా ఇప్పుడు పడితేనే ఉల్లిపాయల్లో కూడా మసాలా అనేది వెళ్తుంది. అలాగే ఉల్లిపాయలు మగ్గాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయింది అనుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న సొరనైతే వేసేసుకోండి. చాలా ఈజీ అండి, ఈజీగా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సొరపిట్టు వేసాక ఒక 7 నుంచి 10 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. సొర వేసేసిన వెంటనే మొత్తం ఉల్లిపాయలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మాకైతే అన్నీ సరిపోయాయి. మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గించుకోండి. అంతేనండి, సొరపిట్టు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ అయితే చాలా స్పైసీగా ఉంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.